ఇక అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారం చేస్తారు, ఏ రంగు వస్త్రం, ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారు, ఆ డీటెయిల్స్ను ఒకసారి చూద్దాం. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రంతో పాటు నైవేద్యంగా క్షీరాన్నం సమర్పిస్తారు. ఇక రెండవ రోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి నారింజ రంగు వస్త్రంతో ప్రసాదంగా కొబ్బరి అన్నాన్ని నివేదిస్తారు. ఇక మూడవ రోజు అమ్మవారు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణమాతగా దర్శనమిస్తారు. అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రంతో పాటు నైవేద్యంగా అల్లం గారెలు సమర్పిస్తారు. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా కదంబం ప్రసాదాన్ని నివేదిస్తారు. ఇక ఐదవ రోజు అమ్మవారు మహాచండీదేవిగా దర్శనమిస్తారు. లోక కంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ మహాచండీదేవి అవతారం. ఎర్రని వస్త్రంతో పాటు చింతపండు పులిహోర, రవ్వ కేసరి లాంటి నైవేద్యాలను సమర్పిస్తారు. ఇక ఆరవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. నైవేద్యంగా పూర్ణం బూరెలు నివేదిస్తారు. ఇక ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి తెల్లని వస్త్రం సమర్పించడంతో పాటు నైవేద్యంగా దద్దోజనాన్ని నివేదిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాష్టమి పర్వదినం. ఆ రోజు అమ్మవారు దుర్గతులను రూపుమాపే దుర్గావతారంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఎర్రని వస్త్రం సమర్పిస్తారు. అలాగే నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక తొమ్మిదవ రోజు మహర్నవమి పర్వదినం. ఆ రోజునే మహిషుడనే రాక్షసుణ్ణి సంహరించిన అమ్మవారు మహిషాసుర మర్దనిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఆకుపచ్చని వస్త్రం సమర్పిస్తారు. నైవేద్యంగా ఈరోజు చక్కెర పొంగల్ని నివేదిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు, లడ్డు, చింతపండు పులిహోర, రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తుల రద్దీతోటి ఇంద్రకీలాద్రి కిటకిటలాడుతోంది. ఈసారి సాధారణ భక్తుల దర్శనాలకు ఇబ్బంది ఏమీ లేకుండా విఐపి, వివిఐపి దర్శనాలు, వృద్ధులు, దివ్యాంగుల దర్శనాలకు కొన్ని స్పెసిఫిక్ టైములను కేటాయించారు. ఇక మూలా నక్షత్రం రోజున అమ్మవారికి సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
మహాప్రదేశాక్షిణే.